Revanth Reddy గారు నిన్న ఒక ప్రసంగంలో ఉద్యోగ సంఘాల గురించి మాట్లాడుతూ కర్ర ఇరక్కోకుండా పాము చావకోకుండా అందరికీ దెబ్బ కొట్టారు. యాక్చువల్గా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చలేకపోతున్నాం అని చెప్తూనే ఇంకో పక్క మీకు కొత్త హామీలు కొత్త ఏమన్నా కావాలంటే కనుక ఇంక చేసే పరిస్థితి లేదు, రాష్ట్రం దివాలా తీయేసింది ఆర్థికంగా అని చెప్పి స్పష్టంగా చెప్పేశారు. స్పష్టంగా ఓ పక్క వాళ్ళ మీద అక్షింతలు వేశారు, ఉద్యోగ సంఘాల మీద అక్షింతలు వేశారు. మీరు సమరానికి వెళ్తారా, మనందరం ఒక కుటుంబమే, ప్రభుత్వం ఉద్యోగ సంఘాలు ఒక కుటుంబంగా పనిచేస్తేనే రాష్ట్రం ముందుకెళ్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ మన మీద ఒక బాధ్యత అప్పగించారు. కేవలం పార్టీ మీదే లేదు, ఉద్యోగస్తుల మీద కూడా ఉంది. రాష్ట్రం ఆర్థికంగా కష్టకాలంలో ఉన్నప్పుడు మీరందరూ మాకు అండగా నిలబడాలి, ప్రజలకు అండగా నిలబడాలి. మీరు నన్ను కోసుకున్న అర్ధ రూపాయి రాదు అన్నట్టు ఆయన సుస్పష్టంగా ప్రభుత్వ సంఘాలకి ఒకవేళ మీరు నిరసనకు వెళ్తే మీరు కోసుకున్న నా నుంచి రూపాయి రాదు, అంత బడ్జెట్ లేదు, ఇప్పుడు ఉన్నదాన్నే చక్కదిద్దడానికి నేను నానా తంటాలు పడుతున్నాను, ఒక ఇంట్లో నెలవారీ ఖర్చుల గురించే నానా తంటాలు పడుతున్నారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నేను అనేక విధాలుగా తంటాలు పడి మీకు నెల వచ్చేసరికి 1వ తారీఖు కల్లా జీతాలు పడేటట్టు చేస్తున్నాను, అది మాత్రమే చేయగలను ప్రస్తుతానికి. మీరు గొంతమ్మ కోరికలు కోరితే కనుక కొత్త ఏమన్నా ఖచ్చితంగా నెరవేర్చలేము. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకే నెల వచ్చేసరికి 18,500 కోట్లు రాబడి రావటం జరుగుతుంది. కానీ మనకి నెల వచ్చేసరికి అవసరం అయ్యేది 22,500 కోట్లు అవసరం అవుతుంది. లోటు బడ్జెట్లో ఉన్నాం, వాటినే అటు తిప్పి ఇటు తిప్పి చక్కదిద్దుతున్నారు మన ఆర్థిక మంత్రులు. మీరు మళ్ళీ కొత్తగా కోరికలు కోరితే కనుక ఏదో ఒక పథకాన్ని ఆపేసి మీకు ఇవ్వాల్సి ఉంటుంది. మీరే ప్రజలకు చెప్పండి ఏ పథకం ఆపేసి మిమ్మల్ని మీకు ఇమ్మంటారు. అవును, అధికారంలోకి ఎక్కేటప్పుడు మీరు అనేక హామీలు ఇచ్చారు కదా, ఎలా ఇచ్చేశారు, అప్పుడు మీరు ఏ ఉద్దేశం మేరకు ఇచ్చేశారు అని చెప్పి మీరు క్వశ్చన్ చేయొచ్చు. అప్పుడు మన కేసీఆర్ గారు చూపించినటువంటి ఆర్థిక విధానాల దృష్ట్యా నేను చేయగలిగేమో అని చెప్పి హామీలు ఇవ్వటం జరిగింది. తీరా ఎక్కి కూర్చున్న తర్వాత మునిగిపోయి ఉన్నామని చెప్పి తెలిసింది తప్ప ఇంకేం చేసే పరిస్థితులు అయితే లేదు. రూపాయి కూడా అప్పు పడతలేదు రాష్ట్రానికి అని చెప్పి ఉద్యోగ సంఘాల వారికి తెలియజేశారు ఆయన Revanth Reddy గారు. ఈయన సైడ్ తప్పు ఉంది, ఏది హామీలు ఇచ్చారు, హామీలు నేను నెరవేర్చలేకపోతున్నాను. ఎందుకు నెరవేర్చలేకపోతున్నాను అంటే లోటు బడ్జెట్ లో ఉంది. లోటు బడ్జెట్ ఎందుకు వచ్చిందంటే కేసీఆర్ వల్ల వచ్చింది అంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు కొత్తగా స్కీములు అడుగుతున్నారు, ఆ స్కీములు అప్లై చేయాలంటే మీ పథకాల నుంచి ఆపేసి అప్లై చేయాలి అన్నట్టు వాళ్ళకి వీళ్ళకి మధ్యన చిచ్చు పెట్టారు. యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే ఎంతో కొంత మెరుగ్గా ఉంది. అటువంటి రాష్ట్రానికే ఒక రూపాయి అప్పు పుట్టలేదంటే కనుక ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పథకాలే పథకాలు, ఇంకా పథకాల మీదే ఉంది రాష్ట్రం అంతా. కూటమి ప్రభుత్వం కూడా చాలా పథకాలు అమలు చేస్తామని హామీలు ఇచ్చేశారు. వాళ్ళు ఎన్ని అప్పులు చేస్తారో తెలియదు, మరి ఆ పథకాలు అమలు చేయకపోతే కనుక ప్రజలు సాటిస్ఫై కాదు.
ఖచ్చితంగా కారు. మన జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఊరుకోరు. కూటమి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చారో అవి ఆ పథకాలు అమలు చేయకపోతే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ససేమిరా నిద్రపోరు. ఈ తెలంగాణ రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించండి. రాష్ట్రానికి రాజధాని కూడా లేదు.